3 సంవత్సరాలకు ఇప్పుడు 3 కోట్ల రూపాయలు ఉంది వాళ్ళ దగ్గర. మన జాతిలో చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, జాతి రిజర్వేషన్తో వచ్చిన వాళ్ళు పే బ్యాక్ జాతిని మర్చిపోయారు. కాబట్టి మనం అడుక్కున్న దగ్గర ఉన్నాము. రాబోయే కాలం సోయం బాపురావు, తెల్ల వెంకట్రావు, ఏ అందరు కొని ఏ ఓన్లీ పాత్రదారులు మాత్రమే, వెనక సూత్రధారి వేరే చే. ఆపడి కేపర్ యుద్ధం పాత్రదారుల మీదనా సూత్రధారుల మీదనా? సూత్రధారుల మీద యుద్ధమే. 2016లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అట్లే గొడవ వచ్చింది. మేము పోయి బీజేపీ కార్యాలయం ముట్టడి చేసాం, ఆగిపోయింది. ఇప్పుడు మేము పోయి గాంధీ భవన్ ముట్టడి చేస్తాం, ఈ గొడవ ఆగిపోతుంది. ఈ గొడవ అయితే బీఆర్ఎస్ ఏం చేస్తున్నది? ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? కేటీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు? నీకు కూడా వలగ ప్రేమనా? కేటీఆర్ బి సౌండ్ కర్రకొరి. జరాసి మిత్రులారా, రాజకీయ పార్టీలు లంబడోళ్ళు 30-40 లక్షల మంది రేపు వీళ్ళు పవర్లో రాబోతున్నారు, రాజులు కాబోతున్నారు. వీళ్ళ కుట్ర పెట్టాలి. ఇది కుట్ర, ఇది కుట్ర. ఈ కుట్రను ఖండిస్తూ త్వరలో తెలంగాణ రాజ్యం హాపడ. జై సేవాలాల్.